హండ్రెడ్ పర్సెంట్ చాలా యూస్ఫుల్ గా అందరికి ప్రతి ఒక్కటికి ఈ రోజు అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా జెన్యూన్ సర్వీసెస్ ని మనం ప్రొవైడ్ చేయబోతున్నాము అనేది మీరు క్లియర్ కట్ గా చెప్పారు.
అవును డాడీ, ఒక్క మాటరా,
అది చాలా సంతోషం. ఉమ్,
ఓ సిటీలో ఒక ఒక నువ్వు నేను ఎవరో వెళ్ళిపోయి
ఉమ్,
ఒక రెంట్కి ఒక ఇల్లు తీసుకొని
ఉమ్,
నా దగ్గర అంటే పెద్ద హోటల్లో మనం వాళ్ళు రాలేని అందరికీ ఈ నైట్ పడుకోవడానికి నేను ఇది ఇస్తాను, భోజనం కూడా ఏర్పాటు చేస్తాను, ఒక రసం, ఒక ఇది, ఒక రైసు, లేదంటే ఏదో ఒక అప్పడం ఉంటది, ఇరవై రూపాయలు భోజనం పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్. ఓకే,
మంచానికి ఇరవై రూపాయలు, వంద రూపాయలు అనుకోండి, ఎల్రా
వెళ్తారు వెళ్తారు ఖచ్చితంగా
బ్రతకలేరా అక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ బతుకుతారు.
మరి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా. అదే my needs.
ఆ, మీరు కరెక్ట్ గా అన్ని సర్వీసెస్ వైజ్ చాలా మంచి ప్లాన్ రెడీ. అసలు హ్యాట్స్ ఆఫ్ you. అందులో నేను దాని గురించి నేను మిమ్మల్ని అ- అడగట్లేదు. ఇదే విషయం నేను కూడా వాళ్ళతో డిస్కస్ చేశాను.
అవునా?
అరే బాబు, డాడీ ఒక ప్లాన్ చేశారంటే ఆయన ఖచ్చితంగా పేదవాళ్ళ కోసమే డిజైన్ చేస్తుంటారు అని నేను అన్ని వివరంగా చెప్పినా కూడా they said ఒక ఒక క్వశ్చన్ అడిగారు నన్ను. అవును సార్, కాదంటలేదు, ఇప్పుడు కాయిన్ ఎలాగ ఇచ్చారో అదే ఐదు వందల రూపాయలకు కూడా వాళ్ళకి ఈ రోజు రేటు ప్రకారం రెండు కాయిన్లు మూడు కాయిన్లు వస్తే రేపు ఫ్యూచర్ లో దాని వాల్యూ లక్ష రూపాయలు అయినప్పుడు వాళ్ళకి మనం మూడు లక్షలు ఇచ్చినట్టే కదా. అలాంటప్పుడు మనం ఐదు వందల రూపాయలు పెట్టడంలో తప్పేంటి అనేది కూడా వాళ్ళు అడగడం జరిగింది. ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు పెట్టి వాళ్ళకి ఒక్క కాయిన్ ఇచ్చే బదులు లేదా రెండు కాయిన్లు ఇచ్చే బదులు ఐదు వందలు ఇచ్చే నాలుగు కాయిన్లు ఇస్తే రేపు కాయిన్ వాల్యూ లక్ష రూపాయలు అయిందనుకోండి, లేదా ఐదు లక్షలు అయింది, పది లక్షలు అయింది, వాళ్ళకి ఒక అసెట్ ఇచ్చినట్టే కదా సార్. ఈ పాయింట్ మనము ఆ, ఈ పాయింట్ ఎందుకు కాకూడదు అనేసి నన్ను అడిగారు వాళ్ళు. నేను చెప్పాను.
నేను దాని దానికి నేను ఆన్సర్ చేస్తాను. ఇది బాగుందో వారు అడిగింది బాగుందో ఇప్పుడు మీ ముగ్గురు చెప్పండి, మీరు వినంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మూడు వందల రూపాయలు పెడదాం, ఇది ఒక ఆలోచన, ఫైనల్ కాదు, మనం అందరం మాట్లాడుకుంటున్నాం.
Okay daddy, okay daddy, okay yes daddy.
మూడు కాయిన్స్ ఇస్తాం మూడు వందలకి, ఈ service వచ్చేస్తుంది.
Okay,
ఈవేళ కాయిన్ రేట్ ఎంత?
coin rate one sixty seven one
One sixty one seventy
మూడు వందలకి ఎంత క్యాష్ అయింది?
seventy one sixty seven
వాడికి ఎంత అయింది
అంటే one point
sixty seven rupees వస్తాయి.
అంటే ఐదు వందలు దాటింది కదా.
అవును. ఆ.
రేపు రెండు వందలు అయింది, మూడు కాయిన్స్ వస్తాయి.
ఉమ్.
మూడు కాయిన్స్ అనేది నిలకడగా ఉంచేద్దాం.
ఓ మూడు ఫిక్స్డ్ గా ఉంచుదాం అంటారు. Okay, very good.
మూడు వందలకి ఎన్ని కాయిన్స్ వస్తాయని కాదు,
మూడు కాయిన్స్ ఫిక్స్డ్.
అంతే.
మూడు మూడు ఫిక్స్డ్. ఓకే, వెరీ గుడ్. మూడు ఫిక్స్డ్.
పదివేలు రూపాయలు మన కాయిన్ అయినా ఆడికి మూడు వందలకి మూడు కాయిన్స్ ఇస్తాం,
ఓకే
అది స్టాకబుల్.
ఓకే
అప్పుడు ఆడికి ఏమవుద్దంటే జీవితాంతం వాడికి ఒక దారి కనిపిస్తుంది, మనతో కలిసి ఉంటాడు, ఆడి అవసరాలన్నీ ఇందులో తీర్చుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు ఐదు వందలు ఎక్కువ కాకపోవచ్చు,
ఓకే డాడీ. ఉమ్.
ఒక రోజుకి కూలికెళ్ళే ఒక వ్యక్తి రోజు యా- యాభై రూపాయలు సైడ్ వేస్తేనే గాని వారం రోజులకి మూడు వందలు రాదు.
అవును అవును అవును.
కానీ వాడికి అవసరం ఉంది, కూలి నాలో దొరకాలి వాడికి. ఎవరైనా ఒక సిటీ వెళ్ళిపోయి తిరుపతి వచ్చేసారంటే ఇక్కడ ఎవరైనా సరే కాంట్రాక్ట్ పనులు ఎవడైనా ఉంటాడు దగ్గర నేను సిమెంట్ మోస్తాను అనుకున్నాడు.
ఓకే.
వాడికి ఎలా ఎవడు చెప్తాడు అక్కడ?
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
ఇది ఉండడం వల్ల వాళ్ళు తెలుస్తుంది. పది మంది వచ్చారంటే అందులో ఒక్కడు చదువుకున్నాడు ఉంటే చాలా తెలుస్తుంది.
ఓకే.
లేదా ఆ పక్కన ఉన్న బాబు ఇక్కడ ఎక్కడైనా పని జరుగుతుందా మీరు చూసి పెట్టండి అంటే వాడు మొబైల్లోకి వెళ్ళి నిన్నే అడిగాడు, నువ్వే చూసి పెట్టు, ఆ ఫోన్ నెంబర్ తీసి పలానా దగ్గర కన్సెషన్ అవుతుందట, ఆయనకి ఇద్దరు కూలోళ్ళు కావాలట, హ్యాపీ కదా.
ఉమ్. ఎస్ డాడీ, అవును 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 అవును.
అది నా అభిప్రాయం.
డిజైన్ మంచిది అది, ఇది బాగుంది. ఇంకా మీరు చెప్పేదాని ప్రకారం ఏంటున్నారు, ఏమంటున్నారు, ఏ రోజైనా సరే అంటే సపోజ్ రేపు కాయిన్ వాల్యూ థౌసండ్ రూపీస్ అయినా కూడా మనం మూడు కాయిన్స్ అయితే గ్యారంటీ ఇస్తాం మూడు వందలకి.
ఎగ్జాక్ట్ వన్ ఇయర్ దీన్ని ఇలాగే నడుపుదాం, ఆ తర్వాత మళ్ళీ నార్మల్కి వదిలేద్దాం,
ఓకే ఓకే ఓకే
ఆ తర్వాత వదిలేద్దాం.
okay daddy, good good. మనకి ఇప్పుడు దీని ఆ, తర్వాత మళ్ళీ ఆ స్టేకబుల్ కాయిన్స్ లో నుంచి ఆ మూడు కాయిన్స్ అనేది మనం పాయింట్ ఫైవ్ వదులుతాము, పాయింట్ వన్ వదులుతాం తర్వాత.
ఆ, దాని ప్రకారం అది ఎవ్రీ ఇయర్ వస్తుంది,
ఓకే ఓకే ఓకే.
వాడికి ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటది. మరి ఆడు అలాంటోడు కూడా మనతోటి లాంగ్ టైం మనతోటే వస్తున్నప్పుడు అనేక ర- వర్గాలన్నింటిలో నుంచి యూనిటీ పెరిగినప్పుడే కదా మన మన తాలూకు ఫ్యామిలీ పెరుగుద్ది.
అవును, ఎస్.